Yeah, hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు Bigg Boss Sunny ఉన్నారు. సో ఆయనతో చిన్న చిన్న చాట్. యా, హాయ్ sunny గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హలో. గుడ్ అండి. How are you?
So ఈ దాండియా నైట్స్ అనేది ఇప్పుడు ఆమ్, దసరాకి చ- చాలా స్పెషల్ అనాలి. సో ఇందులో కూడా మీరు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ఎలా అనిపిస్తుంది?
So definitely Dandiya have a special you know Dasara టైంలోనే మనం ఈ డ్యాన్స్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఈ నైన్ డేస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా మంచిగా ఆ, వ్రతాలు ఉండి ఆ, అమ్మవారికి మంచిగా పూజలు చేసే టైం ఇది. సో ఈ దాండియా ఫెస్టివల్ స్పెషల్లీ అందరికీ ఆ పూజలు చేసి ఈవినింగ్ వర్ ఈవినింగ్ రాగానే సరదాగా ఆడుతూ పాడుతూ సెలబ్రేట్ చేసుకోవాలంటే ఇలాంటి ఒక బ్యూటిఫుల్ ఈవెంట్ ఉంటే అందరూ గెట్ టుగెదర్లా కూడా ఉంటుంది. అండ్ ఇందులోకి నేను కూడా నా ఫ్రెండ్స్తో వచ్చి పార్టిసిపేట్ చేయడం I'm feeling so happy.
Yeah, ఆ, వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇప్పుడు దసరా ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
వినాయక చవితి నేను చాలా హ్యాపీగా మా టీబీసీ సలూన్ స్టార్ట్ చేశాము. అక్కడ వినాయకుడిని పెట్టాము, ఫస్ట్ వినాయకుడు. సో అక్కడ as per the you know అందరూ అనుకున్నట్టే మట్టి వినాయకుడిని పెట్టి మా టీం అందరూ మేము కలిసి పూజ చేసి నిమజ్జనం చేసాము. ఆ, వెళ్ళేటప్పుడు కొద్దిగా బాధ వేస్తుంది, అది ఇప్పటికైనా ఎప్- చిన్న ఎప్పుడైనా. అండ్ ఈ ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిటింగ్ గణేశుడి కోసం.
ఓకే, టీబీసీ సెలూన్లో ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ మీరు చాలా అంటే అఫోర్డబుల్ ప్రైజెస్కి చాలా అందరికీ దగ్గరికి తీసుకొచ్చారు. సో ఎలా ఉంది? మేము వచ్చాము మీ ఇనాగ్రేషన్కి. సో ఇప్పుడు ఎలా రన్?
టీబీసీ మేము ఏదైతే ప్రామిస్ చేశానో అది హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళందరితో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా మం చాలామంది నాకు వచ్చిన వాళ్ళు ఫీడ్బ్యాక్ బాగుంది. ఇంకా ఏదైనా సరే క్లాజ్ ఉంటాయి, ఎక్కడైనా క్లాజ్ ఉంటాయి, చిన్న చిన్నవి చెప్తే కూడా అవి కరెక్ట్ చేసుకొని the better వర్షన్ని మనం ప్రిపేర్ అయ్యి, జస్ట్ బేబీ టూ మంత్స్ అయింది. అండ్ ఆ టూ మంత్స్ కూడా మాకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఇంకా only thing we need to bring fashion అంటే చాలా ఉంది ఇంకా నేర్చుకునేది. దాని మీద రీసెర్చ్ చేస్తుంటే it doesn't one life enough కాదు. సో బెస్ట్ ఏదైతే ఉందో వరల్డ్ స్టాండర్డ్స్లో వాటిని మన దగ్గర ఇంప్లిమెంట్ చేయడానికి we're giving our hundred percent. As of now it is going really good. And ఇంకా మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా బాగా వెళ్తుంది.
Okay, fine. And ఏంటి కొత్త హెయిర్ స్టైల్లో మళ్ళీ different different monthly monthly change చేస్తున్నారు?
అది యాక్చువల్లీ ఏమో నేను బయటికి రావద్దు అనుకున్న హెయిర్ స్టైల్తో, టు బి ఫ్రాంక్. ఎందుకంటే చాలామందికి నచ్చ నచ్- కొంతమందికి అరే డిఫరెంట్గా ఉంది అంటారు, కొంతమందికి నచ్చదు. ఎందుకంటే చప్రిలా ఉన్నా అంటారు. ఒప్పుకుంటా, ప్రాబ్లం లేదు. అంటే సడన్గా ఈ హెయిర్ కలర్ మన వాళ్ళకి సూట్ మనం ట్రై చేయలేము. బట్ నేను ఒకటే ఫీల్ అవుతాను, నాకు కొన్ని కొన్ని విషయాల్లో నేను ఈ హెయిర్ కలర్ యూజ్ చేయాల్సి వస్తుంది. అది ఎందుకు ఇప్పుడు చెప్పలేను, ఫ్యూచర్లో తెలుస్తుంది. సో ఇప్పటికైతే బయటికి కూడా రావద్దంటే ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్ ఈవెంట్ ఇది, పర్లేదులే ఇంకా ఎలాగో ఈరోజు కాకపోయినా రేపైనా నేను రావాలి బయటికి ఎక్కడో దగ్గరికి. అండ్ ఇన్స్టాలో కూడా నేను ఫొటోస్ పెడుతున్నాను, it doesn't look good if I don't go అని వచ్చాను. అండ్ ఈ హెయిర్ కలర్ కొంచెం ఛాలెంజ్ అని చెప్పాలి బయట తిరగడం.
లేదు, సూట్ అయింది మీకు.
అంటే అయ్ కొంతమందికి నచ్చ, అదే చెప్పా కదా, కొంతమంది నచ్చితే బాగుందంటారు, కొంతమంది నచ్చదు. ఎందుకంటే it's really hard to take a person సడన్గా లుక్ మారినప్పుడు. సో కొంతమంది అదే చెప్పాను, నచ్చినా నచ్చకపోయినా నేను నా అవసరానికి చేయాల్సొచ్చింది పని చేశాను.
Yes. Yes. Okay. అండ్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఏంటంటే చాలా హాట్ టాపిక్స్ వచ్చాయి. హైడ్రా ఎంత ఫేమస్ అవుతుందో ఇప్పుడు వచ్చాయి కూడా.
మీకు మీకు నేను అసలు దాని మీద అసలు నాకు నిజంగా అవగాహన లేదు.
సో దాన్ని బట్టి ఏమంటారు?
వన్ పర్సెంట్ కూడా లేదు.
హ్మ్. ఓకే.
నేను మీలానే అంటే రీల్స్ చూస్తూ ఉంటాను కదా!
హ్మ్.
సో, I felt so అంటే ఎవరిదైతే మిస్ అవుతుందో వాళ్ళు పడే బాధ బీయింగ్ ఎన్ పర్సన్ కొంతమందిది చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యో పాపం అనిపించింది. But it same time it side కొంతమంది వర్షన్ ఏముంది లైక్ ఒక్కొక్కరిది ఒక స్టోరీ అండి.
హ్మ్.
So, but end of the day కష్టపడి కొంతమంది చాలా ఇన్వెస్ట్ చేసి వాళ్ళ లైఫ్‌ని అందులో పెట్టేసి వాళ్ళు అంటే ఎంత కష్టపడితే ఒక ఇల్లు కట్టాలనేది మేము ఎంత కష్టపడ్డాం మాకు తెలుస్తుంది.
version. హ్మ్. హ్మ్.
సో, కొంతమంది ప్రాణం పోసేసి ఇల్లు కట్టుకుంటారు.
హ్మ్.
అది పోయినప్పుడు వాళ్ళ ప్రాణం పోయినంత పని అవుతుంది.
హ్మ్.
So, it's just a matter of checking things అనమాట.
హ్మ్.
సో, హ్యుమాన్ నేను నేనేమంటానంటే నేను గవర్నమెంట్‌ని తప్పు పట్టను. ఇటు నేను ఏం చేయలేను, కన్సోల్ చేయలేను.
యెస్.
నాకు అనిపించింది ఏంటి అంటే దేనికైనా ఒక సొల్యూషన్ ఉంటది.
హ్మ్.
దేనికైనా, దేనికైనా.
హ్మ్.
ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఒక ఇబ్బంది కలిగిందనుకోండి,
హ్మ్.
దాన్ని చర్చించుకొని సాల్వ్ చేసుకోవడం అనేది బావుంటుంది.
హ్మ్. హ్మ్.
సో, ఆ చర్చ జరక్కోకుండా జరిగిందనేది చాలామంది feeling.
హ్మ్. అవును.
You understand what I'm saying?
Yes. Yes.
So, ఆ బాధ ఎవరు ఇంకా తీయలేరు. ఇంకా ఇది జస్ట్ బిగినింగ్ అన్నారు.
హ్మ్. హ్మ్.
ముందు ముందు చాలా ఉంది అంటే లైక్ I was waiting అంటే ఏం జరగబోతుంది ఇంకా అనేది I was waiting.
హ్మ్.
నేను మళ్ళీ అదే చెప్తున్నాను కదా! I don't know about proper rules regulations నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
నేను చూసేదానికే బాధపడ్డాను. పాపం అనిపించింది. వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు అవన్నీ అంటే.
హ్మ్.
So, there is a solution వస్తది.
Yes.
Just see.
And finally ఏంటి అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి ఏమైనా చెప్తారా? దానికైనా హెయిర్ స్టైల్.
ప్రాజెక్ట్ అంటే ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాను.
నో.
అన్నీ ట్రై చేస్తున్నాము.
హ్మ్.
There is no ఇంకా ఏది అదే దీని గురించి మాట్లాడలేను అని చెప్పాను.
Okay. Okay.
But very soon trying అనమాట.
హ్మ్.
సో, అంటిల్ ట్రై చేయకోకుండా ఏది రాదు.
హ్మ్.
జస్ట్ ట్రయింగ్ అన్ని ఆడిషన్స్ మళ్ళీ we back to auditions, back to production houses.
హ్మ్.
We are asking ఏదైనా మంచి రోల్స్ ఉంటే సజెస్ట్ చేయండి అని. Everyone is looking forward and probably ఎవరో ఒకళ్ళు మంచి రోల్ ఉన్నప్పుడు చెప్తా అన్నారు.
హ్మ్.
అప్పుడు I will do my hundred percent job.
And finally అది ఇండస్ట్రీలో కూడా చాలా ఇప్పుడు ఒక్కొక్కటి వస్తున్నాయి. ఇన్ టూ మంత్స్ టైంలో త్రీ కేసెస్ బయటకు వచ్చాయి. జానీ మాస్టర్ ఇష్యూ కావచ్చు, హర్ష సాయి కావచ్చు, ఇంతకుముందు రాజ్ తరుణ్ కావచ్చు. సో దాన్ని బట్టి మీరు ఒపీనియన్ ఏంటి?
సీ, ఒక కాయిన్ని ఒక సైడ్ చూడగలం.
హ్మ్.
రెండో సైడ్ చూడాలంటే మళ్ళీ మిర్రర్ పెట్టుకోవాలి. అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ప్రతిసారి.
హ్మ్.
I don't know like ఇప్పటికైతే నేను చూసేవన్నీ ఎలా ఉన్నాయంటే it's just స్పీడ్ స్పీడ్గా న్యూస్లో ఇదే.
హ్మ్. యెస్. స్ప్రెడ్ అయిపోతుంది.
ఇంకొకటి I want to say about, నాకు అనిపించింది చెప్తున్నాను. Media is most powerful thing.
హ్మ్.
దాని ద్వారా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ చేరుతుంది. మీడియా అనే ఒక ప్లేస్ రీసెర్చ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
I'm telling you, you should do the research.
yes. హ్మ్.
ఒక పోలీస్ ఆఫీసర్ ఇన్వెస్టిగేటివ్ ఎలా ఆఫీసర్ అవుతారో, మీడియా కూడా.
హ్మ్. హ్మ్.
మనం కొన్ని కొన్నిసార్లు ట్యాగ్ లైన్స్ ముందే పెడుతున్నాం. There is lot of difference between previous media and present media.
హ్మ్. Yes.
Every big everybody every person become a journalist now, any YouTube channel, anything.
Yes. హ్మ్.
అవతల వాళ్ళ వ్యక్తిగత లైఫ్ని మనం మీడియాలో పెట్టేటప్పుడు థింక్ అబౌట్ you.
Yes.
మనం న్యూస్ ఇచ్చేసాము, అయిపోయింది, వ్యూస్ వచ్చాయి కాదు.
హ్మ్.
లైఫ్ ఉంది అక్కడ.
Yes.
So think about it first of all.
హ్మ్.
పెట్టే ట్యాగ్ లైన్ కూడా అవతల వాళ్ళకి "ఆ, బొక్క, తర్వాత చూసుకుందాం."
థంబ్స్ మెయిన్ అక్కడ.
ఎందుకు?
హ్మ్.
Think about yourself. నువ్వు కూడా ఏదో ఒక రోజు ఆ పొజిషన్కి వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది అది ఎంత బాధాకరమైంది అనేది.
యెస్. హ్మ్. హ్మ్.
తప్ప రైటా అనేది ఒక టైం వచ్చినప్పుడు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ముందు నేను ఛానల్స్ కూడా నేను చెప్పేంత పెద్దోడిని కాదు, కానీ మన రేటింగ్, మన ఫాస్ట్ న్యూస్ కోసం మనం కొన్ని చేస్తాం.
హ్మ్. హ్మ్. కొన్ని లైఫ్ స్పాయిల్ చేస్తాయి.
అవతల ఒక పర్సన్ లైఫ్ ఏమవుతుంది అనేది నీకు అనవసరం.
హ్మ్.
నేను ఒక జర్నలిస్ట్ని, నేను చేశాను, నేను రిపోర్టింగ్ చేశాను, నాకు తెలుసు.
హ్మ్. యెస్. హ్మ్.
ఫస్ట్ థింక్, ఒక మనిషి కరెక్ట్గా తన గురించి రీసెర్చ్ చేసి you should pass the message.
హ్మ్. హ్మ్.
అతని నోటితో చెప్పాడా? లేదు. ఇంకా కన్ఫర్మేషన్ ఇచ్చారా మీకు?
లేదు.
మీడియాకి ఎక్కడైనా కన్ఫర్మేషన్ వచ్చిందా?
లేదు.
సో విన్నదే కదా మనం చెప్పేది.
హ్మ్.
మేబీ అది తప్పు అని అన్నప్పుడు it's all fight.
హ్మ్.
ఇక్కడ ఇంకా క్లారిటీ రాలే కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు. అండ్ మోర్ ఓవర్ నేను కొన్ని కొన్ని న్యూస్ చూస్తాను కదా, నేను కూడా అనుకుంటా జడ్జ్మెంట్ వచ్చినప్పుడు ప్రాపర్గా దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. Thank you.
Thank you so much.
Yeah.
Yeah! So, ఆహ్, ఇదండి ఈరోజు ఫ సన్నీతో చిన్న చిట్ చాట్. సో, ఏదైతే ఇప్పుడు హైడ్రా ఇష్యూ ఉందో అండ్ అలాగే ఆహ్, నెక్స్ట్ ఆహ్, ఇప్పుడు మనకి ఇండస్ట్రీలో ఏదైతే హాట్ టాపిక్స్ ఉందో దాని మీద చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు sunny గారు. సో, ఇది ఈరోజు సన్నీతో చిన్న ఆహ్, చిట్ చాట్. వీడియో జర్నలిస్ట్ ధర్మేంద్రతో రాణి, హైదరాబాద్.